నాకు నిన్న రాత్రి ఫోన్ చేసిర్రు, లారీలు వచ్చి ఏమో ఇబ్బంది పెట్టిరంట. నేను చెప్పేది ఇంటే వైన ఆగు తల్లి, ఆగు తల్లి.
అన్నా నేనున్నా.
మరి ఇంట్లో ఎట్లా ఉంటున్నావు నువ్వు రోజు? మరి దాదాపు 40 సంవత్సరాలు ఉండేటువంటి వ్యక్తి ఇదే గుడిసెలో, ఇదే ప్రాంతంలో ఆమె నివసిస్తుండేది. ఈ రోడ్లో లారీ వాళ్ళు ఆపి ఈ యొక్క మహిళని కూడా ఎన్నోసార్లు ఇబ్బంది పెట్టినటువంటి సంఘటనలు అయితే జరిగినాయని చెప్పి మనకు సమాచారం ఉంది. కాదు తల్లి, మీది ఏ ఊరు అసలు? ఇక్కడ రోడ్డు మీద ఎందుకున్నావు?
ఇల్లు లేదండి.
ఇప్పుడు ఇక్కడ రోడ్డు మీద ఉంటే ఆడ మనిషి ఇబ్బంది కాదా తల్లి? పడుకుంటే ఇబ్బంది కదా ఇట్లాగో. ఏంది ఇది రోడ్డు మీద సంసారం? మరి ఎప్పుడన్నా వచ్చి నేను గుడిసేసి ఏనా మరేనా గుడిసే పాకలాంటిది వేసి ఇవ్వనా?
ఉం?
నేను చెప్పేది ఇంటే వైన ఆగు తల్లి, ఆగు తల్లి, నేను చెప్పేది విను.
అన్నా నేనున్నా. నేనున్నా.
నేను ఇక్కడ అనాథాశ్రమం ఉంది, అనాథాశ్రమంలో పెడతా, అనాథాశ్రమంలో పెడతా, నువ్వు బాధపడకు.
నేనున్నా. నేనున్నా. నేనున్నా.
ఏదేమైనా ఒక లేడీస్ ఇలా రోడ్డు మీద పడుకోవడం అనేది చాలా బాధాకరం. తీసుకెళ్ళి ఇప్పుడు ప్రస్తుతం ఆలేటి ఆశ్రమంలో మాత్రం ఆమె షెల్టర్ అయితే కల్పిస్తున్నాం. సో ఈ యొక్క లేడీస్ని కూడా చూసినట్టు తర్వాత పాపం ఆమె వండుకొని ఇక్కడే ఉంటూ ఇక్కడే జీవనం గడుపుతూ మరి చాలా దుర్భరమైన జీవితం గడుపుతుంది. కాబట్టి సో ఎవరైనా ఈ యొక్క లేడీస్ని గుర్తుపెట్టినట్టయితే మా నెంబర్కి సమాచారం ఇవ్వండి. త్వరలో మరి అడ్రస్ దొరికితే మేమే తీసుకొచ్చి మీ ఇంటికాడ అప్పచెప్తాము. మరి ప్రస్తుతం అయితే ఆమె ఆలేటి ఆశ్రమం రామోజీ ఫిలిం సిటీ దగ్గర సేద తీరుతా ఉంది. కాబట్టి సో ఈ యొక్క కార్యక్రమానికి మనకు సమాచారం ఇచ్చినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.